ఇప్పుడు మామూలుగా తెలుగు సినిమాలకే కాకుండా వేరే వేరే లాంగ్వేజ్‌లో కూడా మీరు డబ్బింగ్ చెప్పారు.
యాహ్!
అంటే ఒక్కోసారి ఏంటంటే ఇవి కొంచెం ఇబ్బంది పెట్టే డైలాగ్స్ కూడా చెప్పాలి.
అవును.
అంటే లైక్ ఇప్పుడు నేను అంతకుముందు కూడా మీర్జాపూరు ఇలాంటి వాటికి డబ్బింగ్ చెప్పిన వాళ్ళని కూడా చూసాను.
హ్మ్.
అంటే ఇప్పుడొస్తున్న సిట్యుయేషన్ బట్టి యూత్‌కి కనెక్ట్ అయ్యేలాగా కొంచెం వల్గారిటీ గాని, బూతులు గాని చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును.
అలా మీరు రీసెంట్‌గా I think 'Mast Mein Rehne Ka' So ఆ సినిమాలో ఒక అమ్మాయికి డబ్బింగ్ చెప్పారు.
'Mast Mein Rehne Ka'. అవును.
సో ఎలా ఫేస్ చేశారు? ఆ బూతులు ఉంటాయి.
<chuckles> Yeah!
అవన్నీ ఉన్నప్పుడు ఎలా Face చేశారు ఏంటి? అంటే మీ అందరికీ తెలిసుంటది.
It's <chuckles>
సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవి. సో harini rao గారు అనమాట డబ్బింగ్ దానికి. అంటే తప్పుగా కాదండి.
<laughs> Yeah!
మామూలుగా మీరే అని చెప్పి ఇంట్రొడ్యూస్ చేస్తున్నా.
Yeah!
అంటే చాలా మంది కామెంట్స్ కూడా సార్ చాలా బాగా అంటే what ever అది బూతులా మంచి అని కాదు.
Right.
As the feel.
Right.
So ఈ అమ్మాయి ఎవరు? భలే డబ్బింగ్ ఆర్టిస్ట్ ఎవరు?
హ్మ్.
డబ్బింగ్ ఎక్కడ? సినిమా ఏది? డబ్బింగ్ ఆర్టిస్ట్ చాలా.
హ్మ్.
సో అలాంటి బూతు డైలాగ్స్ ఇవన్నీ మీకు చెప్పినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? ఎలా చెప్పారు ఆ సినిమాకి?
ఫస్ట్‌లీ దీని వాయిస్ టెస్ట్‌కి పిలిచినప్పుడు Gopi గారు అని dubbing artist.
<clears throat> హ్మ్.
He was the dubbing director for this ఈ సినిమాకి.
హ్మ్.
సో, ఆయన వచ్చి నాకు చెప్పారు. ఒక మాట చెప్పారు. చూపిస్తాను నీకు వాయిస్ టెస్ట్, కొన్ని సీన్స్ చూపిస్తాను. ట్రై చెయ్యు. నచ్చకపోతే చెప్పకుండా వెళ్ళిపో అని అన్నారు. ఇదేంటి ఇలా అంటున్నారు ఈయన? Because that's the first time somebody told me నచ్చకపోతే వెళ్ళిపో అని. Because that was never an option for me.
అది కూడా చెప్పకుండా.
Yeah!
హ్మ్.
చెప్పకుండా వెళ్ళిపో అని అన్నారు. I was like ఎందుకు ఇలా అంటున్నారు? నేను ఎప్పుడు ఇలా వినలేదు. ఎక్కడ అలా జరగలేదు ఎప్పుడు. సో, ఎందుకు ఇలా అంటున్నారంటే, అంటే కొంచెం అందరూ కంఫర్టబుల్ ఉండరు అలాంటివి చెప్పడంతో. సో, because నీకేమన్నా నచ్చలేదు, కంఫర్టబుల్‌గా లేదు అనుకుంటే you can happily go అని. అప్పుడు నేను అన్నా, అది ఏమైనా నాకు తెలీదు. I'm gonna take it as a challenge. I'm gonna do it అని చెప్పా ఆయనతో. సో, వెళ్ళా, వాయిస్ టెస్ట్ ఇచ్చా. సో, వాయిస్ టెస్ట్‌లో కూడా ఇలానే కొంచెం అడల్ట్ డైలాగ్స్ లాంటివే ఉన్నాయి. At the end it's our job అంతే.
అంతే.
ఇప్పుడు నేనే అంత ఫీల్ అవ్వాలంటే అక్కడ యాక్ట్ చేసిన అమ్మాయి, she is a great performer.
యాక్ట్ చేసిన అమ్మాయి.
She is a wonderful, wonderful performer.
Yes. yes.
ఆమెది చూస్తూ మేము ఆమె యాక్ట్ చేసింది చూస్తూ ఏం చేసింది, నేను మధ్య మధ్యలో at times what happens is నేను డబ్బింగ్ చేస్తాను, ఏం చేసింది సార్, సూపర్ చేసింది.
<laughs>
Because అదే ఎసెన్స్ మనం తెలుగులో కూడా ఇవ్వగలగాలి, ఎక్కడ తక్కువ చేయకుండా దాన్ని.
అవును. తగ్గకూడదు.
Because నేను తన యాక్టింగ్కి తగ్గ డబ్బింగ్ ఇవ్వకపోతే అది తనకి కూడా ఒక రకంగా కొంచెం తక్కువ చేసిన దాన్ని అవుతాను.
తక్కువ చేసినట్టే ఉంటది. అవును. ఆ ఫీల్ పోతుంది తెలుగులోకొచ్చేసరికి.
రైట్. సో అది we took it as a challenge and I loved working, giving my voice to her. తన లైక్ అది నా ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో కూడా ఉంటుంది స్పెషల్గా. ఏది నేను పోస్ట్ చేయలేదు ఇప్పటి వరకు పోస్ట్ లాగా, but that I posted because I really loved working for that project. చాలా బాగా అనిపించింది. Because also అందులో తను ఒక ప్రాస్టిట్యూట్ కమ్ బెగ్గర్ అనమాట.
యెస్. యెస్.
సో అలాంటి ఒక రోల్కి నేను డబ్బింగ్ చెప్పడం that was my first time.
Challenging.
అప్పటి వరకు కొంచెం క్లాసీ మోడర్న్ అమ్మాయిలు లేకపోతే దెయ్యాలు ఇవి చెప్పుకుంటూ వచ్చాను. First time I tried different slang. Slang different ఉంది ఆ అమ్మాయిది, డిఫరెంట్గా మాట్లాడుతుంది, డిఫరెంట్గా నవ్వుతుంది. So yeah.
ఏదో ఒకసారి ఆ స్లాంగ్‌లో కొంచెం అంటే బూతులు లేని డైలాగులు ఏమైనా చెప్పండి.
<laughs>
నువ్వెప్పుడొచ్చావురా? అది ఏదో చాలా వెరైటీగా ఉంటుంది. చాలా కేర్‌లెస్‌గా ఉంటది ఆ అమ్మాయి కూడా. ఆ!
తను చెరుకు జ్యూస్ తాగడానికి వచ్చినప్పుడు ఆఫర్ చేస్తాడు ఇతను.
ఆ! అవును. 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 అవును.
అని చేస్తే, నువ్వు ఎందుకు త్యాగం చేస్తున్నావు అంటుంది. అండ్ then ఒక్కసారి తను నీట్ గా ఒక క్యూట్ ఫ్రాక్ కుట్టి వస్తారు, ఆయన టైలర్ కదా, ఇచ్చినప్పుడు ఇది వేసుకుని నేను సిగ్నల్ కాడ నిలబడినా అంటది.
<laughs> అవును. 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 <laughs> ఆ!
సో
బస్‌లో కూడా సంథింగ్ ఏ డైలాగులుంటాయి హీరోతో.
అవునవును,
ఆ!
అది గుర్తులేదు కానీ థియేటర్ లో ఒకటి ఉంటుంది, ఎవరో కామెంట్ చేస్తున్నప్పుడు ఏ నీ నోట్లో నీళ్లు వస్తున్నాయా అంటది.
హ్మ్. ఆ! <laughs> ఓకే. ఓకే. అంటే ఇలాంటివి చాలా కష్టం గదా!
యా, కొంచెం.
ఆ! గుర్తుపట్టారా ఎవరైనా? ఫ్రెండ్స్ గాని, ఏ ఇది నువ్వే కదా డైలాగులు చెప్పింది ఇలా.
యా, ఈ మధ్య they started recognising.
ఆ!
నేను కొన్ని చెప్పకపోయినా సరే వాళ్ళంతటి వాళ్ళు ఇది నువ్వే కదా, ఇది నువ్వే కదా, ఇది నీ వాయిసే కదా అని అడుగుతున్నారు.
<laughs> ఆ!
It felt good. Recent గా అలానే మార్వెల్స్ గురించి కూడా పర్సన్ ఆస్క్డ్, ఇది నీ వాయిసే కదా మార్వెల్స్ కి డబ్బింగ్ చెప్పావు అని.
హ్మ్.
So I felt really happy.
Okay. Okay. And Harini గారంటే ఇప్పుడు బేసిక్‌గా హీరో, హీరోయిన్స్ అంటే ఒక ప్రాజెక్ట్‌కి ఇంత అని చెప్పి చార్జ్ చేస్తారు. సింగర్ అంటే ఒక పాటకి ఇంత అని చెప్పి చార్జ్ చేస్తారు. ఇక కొరియోగ్రాఫర్ అంటే ఒక సాంగ్‌కి ఇంత, మిగతా వాళ్ళు ఇంత. ఈ వాళ్ళకంటూ కొన్ని లెక్కలుంటాయి. యాస్ ఎ డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా సో మీకు ఎలాంటి లెక్కలుంటాయి? అంటే ఒక ప్రాజెక్ట్ మొత్తానికి మేము ఇంత చార్జ్ చేస్తాం అని చెప్తారా? లేకపోతే మీరు ఒక అవర్స్ పని చేసినందుకు ఇంత చార్జ్ చేస్తారా? సో మీరెలా రెమ్యునరేషన్ అనేది చార్జ్ చేస్తారు?
Yeah, ఇది ప్రాజెక్ట్ బట్టే ఉంటుందండి. జస్ట్ లైక్ ఎనీ అదర్ మిగతా టెక్నీషియన్స్ లాగానే మాకు కూడా పర్ ప్రాజెక్ట్ ఇంత అని ఉంటుంది.
ఆ!
అండ్ అగైన్ మరీ డబ్బింగ్ ఆర్టిస్ట్కి అన్యాయం జరగకూడదు, వాళ్ళు ఎంత డిజర్వ్ అవుతారో అంత అమౌంట్ వాళ్ళకి రావాలి అన్నట్టుగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి యూనియన్లో. ఒక హీరో హీరోయిన్కి చెప్తే మినిమం ఇంత అమౌంట్ అన్నది ఉంది. సో that way దానిపైన మనం ఎంతన్నా మాట్లాడుకోవచ్చు. ఇఫ్ నేను ఒక మూవీకి వర్క్ చేస్తున్నాను, ఈ మూవీకి నాకు ఎక్కువ అవర్స్ పట్టేలా ఉంది, సో నేను ఎక్కువ చెప్తాను. లేదు ఒక మూవీ ఒక 3-4 అవర్స్లో అయిపోతుంది, హీరోయిన్ డైలాగ్స్ పెద్దగా లేవు అని అంటే కొంచెం తక్కువకి చేస్తాను.
తక్కువ చెప్తారు.
Yeah, and that's the minimum amount అన్నది మాకు యూనియన్ నుంచి ఉంది.
okay. So మొత్తం మీద ఇది వ్యాపారం అంటారు అంతే.
<laughs> రెండు రకాలుగా అనుకోవచ్చు.
2 రకాలుగా. ఓకే. అంటే ఇప్పటి వరకు మీరు చెప్పిన ఈ అన్ని డబ్బింగ్స్‌లో మీకు బాగా సాటిస్ఫై అనిపించిందేంటి? అనిపించిందేంటి? అంటే నేను దీన్ని బాగా చెప్పాను అని మీరు అనుకున్నదేంటి? అబ్బా! నేను ఇంకా బాగా చెప్పుంటే బాగుండేది ఈ క్యారెక్టర్‌కి అని అనుకున్నదేంటి?
ఇంకా బాగా చెప్పుంటే బాగుండు అని చాలా వాటికి అనిపిస్తుంది.
ఏదైనా ఒకటి. ఫీల్ అయ్యి ఉంటారుగా ఒకటి.
I'm not being over confident, కాకపోతే నేను ఇప్పటి వరకు చెప్పినవన్నీ I think I gave my best ప్రతిసారి.
<laughs> Best. Okay. Okay.
Yeah, బట్ ప్రతిసారి ఉంటుంది, ఇంకా బాగా చెప్పాలి, ఇంకా బాగా చెప్పాలి అన్నది అయితే ఉంటుంది. Because I can't pick one, ఈ సినిమాకి నేను సరిగ్గా చెప్పలేదు అన్నట్టుగా ఏం లేదు. యా, చాలా బాగా చెప్పాను అనిపించింది ఏంటంటే, రీసెంట్గా lot of people might not have watched this movie, Operation Valentine అని. అందులో మానుషి చిల్లర్కి I gave my voice and I really liked my work in that.
Okay.
Yeah.
And ఫైనల్గా ఇప్పుడు harini rao గారు నా దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? సో మీరందరూ చాలా బాగా వెయిట్ చేస్తున్నా.
<laughs>
సో ఆల్రెడీ మూవీ కూడా దగ్గర ఉండబోతుంది అనమాట. And DJ Tillu square, Tillu square.
Yeah.
So Anupama గారికి డబ్బింగ్ చెప్తున్నది కూడా మీరే. సో మేము సీన్లు ఎలా ఉంటున్నాయి ఏంటి అని మేము అడగం కానీ, బట్ ఎలా ఉండబోతుంది? సో అనుపమ గారికి డబ్బింగ్ చెప్పడం ఈజీ అయిందా, కష్టమైందా, సో ఏంటి?
అనుపమ గారికి నేను ఆల్రెడీ ఈగల్లో చెప్పా.
ఓకే, అనుపమ గారి ఈగల్లో మీద వాయిస్, నేను ఇంకా ఆవిడ ఓన్ వాయిస్ అనుకుంటున్నాను.
Yeah, really?
Really నిజంగా ఇప్పుడుదా నాకు తెలియదు నిజంగా. నేను
Then I'm successful as a dubbing artist.
అంటే నేను 18 పేజెస్ లో కొంచెం ఆవిడతో ట్రావెల్ చేశాను, I think promotions.
Okay.
So ఆవిడ వాయిస్ కూడా అలాగే ఉంటుంది, కొంచెం ఇంకొంచెం చెప్తే అలాగే ఉంటుందేమో అనుకున్నాను.
Yeah, నేను చెప్పాను.
మీరు చెప్పారా? నమస్తే అండి బాబు మీకు.
అందులో కావ్యాకి కూడా నేను చెప్పాను.
ఓకే, అవును ఇందరు చెప్పారు, ఇద్దరికి మీరే చెప్పారు.
Yeah,
నేను ఇంకా ఆవిడకి ఇంకా ఆవిడ వాయిస్ అనుకున్నాను నేను.
no.
ఇప్పుడు డీజే టిల్లులో కూడా అంటే ఇప్పుడు మేము ప్రోమోలో ఈ టీజర్లో చూసినవి కూడా సాంగ్స్లో కూడా చిన్న చిన్న గ్లిమ్స్ అవన్నీ కూడా మీయేనా ఆవిడయేనా?
కొన్ని ఆవిడవి, కొన్ని నావి ఉన్నాయి. టీజర్లో చూసింది నాది.
ఎలాంటి మిమిక్రీ? ఓకే,
అగైన్ అంటే బేసిక్గా డబ్బింగ్ ఎలా ఉంటుందంటే, సినిమా రిలీజ్ అయ్యే వరకు నా వాయిస్ ఉంటుందా, వేరే వాళ్ళ వాయిస్ ఉంటుందా, ఆర్టిస్ట్ వాయిసే ఉంటుందా అన్నది చెప్పలేము.
చెప్పలేము చెప్పలేము.
So it's like that. And నేను బేసిక్గా ఇందులో అనుపమ గారికి ట్రాక్ చెప్తున్నా, ట్రాక్ చెప్పేదాన్ని.
ఓకే,
I think it's been చాలా టైం అయిపోయింది అది చెప్తూ. సో ట్రాక్ చెప్పిన తర్వాత they finalized my voice. ఈలోపు ఈగల్ డబ్బింగ్ చెప్పేసా, ఈగల్ రిలీజ్ అయిపోయింది.
రిలీజ్ అయిపోయింది, మంచి రెస్పాన్స్ వచ్చింది.
Yeah, so
okay, so ఇప్పుడు ఎలా ఉండిపోతుంది tillu square మాకు?
fun square.
Fun స్క్వేరా?
<laughs> Yeah, no.
ఇంకంతే, ఇంక అంతకుమించి ఏం లీక్ చేయరు. Okay, అంటే ఇప్పుడు మామూలుగా డబ్బింగ్ చెప్పే వాళ్ళకి పలానా వాళ్ళకి నేను డబ్బింగ్ చెప్పాలి అని ఒక చిన్న డ్రీమ్ ఏదో అంటారు కదా, అలా మీకు ఎవరైనా ఉన్నారా? లేదు అందరితో చెప్పేసాం మనకి ఎవరితో పని.
మంచి క్యారెక్టర్స్కి చెప్పాలి అనిపిస్తుందండి. జస్ట్ లైక్ ఇప్పుడు మస్త్ మే రెహనే కాలో it's a very different character.
అవును అవును.
అగైన్ విరూపాక్షలో it's a different character. Athithi అని ఒక వెబ్ సిరీస్కి నేను వాయిస్ ఇచ్చాను వేణు గారిది, అందులో it's a different character.
ఓకే, దాంట్లో కూడా మెయిన్ లీడ్కే కదా మీరు డబ్బింగ్ చెప్పింది?
ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి.
ఓకే, హీరోయిన్ దయ్యం. ఓకే ఓకే ఓకే.
సో ఇలాగ కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి which I really enjoy. So అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చెప్పాలని ఉంటుంది, కానీ స్పెసిఫిక్ ఆర్టిస్ట్ అంటే అందరికీ చెప్పాలనిపిస్తుంది, స్వార్థం.
<laughs>